రంపచోడవరం వెళ్ళే దారిలో సీతపల్లి, సీతపల్లి అంటే ఈ బాపనమ్మ గుడి అన్నమాట. చాలా చాలా ఫేమస్ అండి ఆ గుడి అయితే మాత్రం. నేను చిన్నప్పుడు ఈ గుడి అవి కట్టనప్పుడు మా మామయ్యగారు వాళ్ళును 86 ఆ టైంలో కూడా అక్కడ జాబ్కి వెళ్తూ ఉంటే బస్సు అక్కడ ఆపేవారు. కానీ బాగా అరణ్యంలా ఉండేదండి అప్పుడైతే మాత్రం. ఇన్ని షెల్టర్లు అవి ఏమీ లేవన్నమాట. ఇప్పుడైతే మాత్రం షెడ్లు అవన్నీ వేసేసారు. అప్పుడు ఓన్లీ గుడి, గుడికి సంబంధించిన పూజారి, ఒక చిన్న కొట్టు ఉండేది అంతే. బస్సులోకి వచ్చి కుంకుమది ఇచ్చి చిల్లరవి వేస్తే అప్పుడు దీపేవారు అనమాట. అంతే, అంతకు మించి ఏమీ అసలు డెవలప్ అనేది లేదు ఆ గుడి. కానీ ఆ తర్వాత ఒక ఇన్ని 25 ఇయర్స్ దాటిన తర్వాత చూస్తే అసలు అమ్మవారు అయితే అలాగే ఉందండి. అప్పటి నుంచి అమ్మవారు ఇప్పటిదాకా అదే అమ్మవారు. ఇప్పుడు చూస్తే అమ్మో అనిపిస్తోంది నిజంగాను. కానీ అమ్మవారు చాలా పట్టుండోయ్ బాపనమ్మ తల్లి. చాలా చాలా ఏది అనుకుంటే అది అలా జరిగిపోతుంది. అయితే నాకు ఒకసారి అమ్మవారు వచ్చినప్పుడు మా అమ్మగారు వచ్చి అక్కడే ఉండి అక్కడే వంటది ఇప్పుడు వండుకుంటున్నారా అప్పుడు ఆ రోజుల్లో అనమాట. మీకు లాస్ట్న ఒక వీడియో చూపిస్తాను. మేమున్న చిన్న రూమ్, గెస్ట్ హౌస్ లాంటిది ఏదో ఉండేదన్నమాట. ఒక రూమ్ లాంటిది, దేవస్థానానికి సంబంధించింది ఆ రూమ్ అనమాట. ఆ రూమ్లో మొత్తం మా మామయ్యగారు మేమంతా వెళ్ళిపోయి అక్కడే స్టవ్ అది పట్టుకెళ్ళి వంట అది. ఇప్పుడు మనం ఆర్డర్ ఇచ్చేస్తుంటే వాళ్ళు ఎంతమందికి అండి అంటే అంతమందికి. అమ్మవారి దర్శనం ఒక్కసారి మీరు కళ్ళారా చూడండి, మళ్ళీ మళ్ళీ మనం చూడలేమేమో అనిపిస్తుంది అమ్మవారిని. అంటే రెగ్యులర్గా మనం వెళ్ళేది కాదు కదా, అందుకని అలా అంటున్నాను. అందరూ వెళ్తారు, అందరూ చూస్తారు. కానీ నాకు వీడియో తీసుకునే అవకాశం అయితే మాత్రం చిన్న అవకాశం దొరుకుతుందండి ఎక్కడికి వెళ్ళినా సరే. అది నా ఆనందం అనుకుంటాను, అదృష్టం అనుకుంటాను కూడా నేను. అలా వెళ్ళి అక్కడ వంట అది వండుకుని అమ్మవారికి నైవేద్యం. మనం ఏముందండి, గారెలు అమ్మవారికి, పూర్లు అమ్మవారు వండుతాం, పులగం అది వండుతాం, పెసరపప్పు, తెలగపిండి కూర, అమ్మవారి నైవేద్యాలు వచ్చినప్పుడు ఇవే మనకి వెజిటేరియన్స్ మాత్రం నేను చెప్తున్నానండి. అయితే ఈ విధంగా అక్కడ మొక్కుకున్నాము. ఇలా అమ్మవారికి చనివిడి వడపప్పు అవి నైవేద్యం పెట్టి పోతురాజుకి ఇవి మేము అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాత తినేసి మళ్ళీ సాయంత్రానికి బయలుదేరాం. ఇంకో ఈ రూమేనండి నేను చెప్పేది, ఎదురుకుండా ఉన్నది. ప్లస్ ఏంటంటే అక్కడ సాయంత్రం అయ్యేసరికి మళ్ళీ చీకటి, కీచురాళ్ళు అరుస్తూ ఉండేవి, అంత దండకారణ్యంలో ఉండేది. మా కుక్కను కూడా తీసుకెళ్ళామండి, పెద్ద తలనొప్పి ఆ కోతులతోటి అరిచేస్తోంది. ఇంకో విషయం ఏంటంటే అండి, మనం ఎప్పుడైనా ఏదైనా మొక్కుకుంటే ఇక్కడికి వచ్చి వండుకునే అవకాశం అయితే మాత్రం చాలా చాలా ఉన్నాయండి అవకాశాలు. పూర్వకాలం అయితే ఒక 25 years, 20 years back అయితే మాత్రం ఇంత అలా లేవు. ఇప్పుడైతే మాత్రం వండుకోవచ్చు, ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. మనం దేవుడి దగ్గర ఒక రోజు రోజంతా కూడా అలా ఆదివారం అయితే మాత్రం సెండ్ చేయించండి. నిజంగాను చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఒక సెలవు వచ్చిన రోజున ఒక్క రోజైనా సరే నెలలో ఇలాగైనా సరే ఉండడానికి మాత్రం ప్లీజ్ మనకేంటంటే ఈ రోజుల్లో ఉండదాన్ని బట్టి హెల్త్ పరంగా కూడా ఇలాంటి దేవుడి దేవస్థానానికి వస్తే కూడా ప్రశాంతత ఉంటుంది, మనశ్శాంతిగా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. నాకైతే అలాగే అనిపించిందండి ఒక రోజున. కానీ ఓ 2-3 ఫ్యామిలీలు కలిసి వస్తే కూడా ఇంకా ఎంతకు మించి అని అంటూ ఉంటారు చూసారా, అలాగే ఉంటుందండి. ఈ చిన్ననాటి రోజులన్నీ ఒక్కసారి అలా వెళ్తే గుర్తొచ్చేసాయి. అప్పుడు టిక్కెట్లు ఇలాంటివి ఏమీ లేవు, కానీ ఒక ఆనందమైన రోజు బాగా గుర్తు తెచ్చుకున్నాను అని అనిపించింది. అమ్మవారిని అయితే మాత్రం తనివి తీరా కళ్ళారా చూసుకున్నానండి. మళ్ళీ అలా ఆ రూపం మళ్ళీ మనం కళ్ళు మూసుకున్నా సరే గుర్తొచ్చేస్తుంది, అలా ఉంది అమ్మవారి రూపం అయితే మాత్రం. పెద్ద పెద్ద కళ్ళు, అమ్మవారి విగ్రహం. అమ్మవారిని మనం చూసేటప్పుడు అండి పాదాలు దగ్గర నుంచి కిందన అమ్మవారి పాదాల కిందన రాక్షసుని తొక్కేసి ఉంటుందండి. ఆ పాదాల దగ్గర నుంచి నెమ్మది నెమ్మది నెమ్మదిగా చూసుకుంటూ వెళ్ళాలటండి అమ్మవారి కిరీటం దాకా. అది అమ్మవారిని చూసే తీరు ఫస్ట్ అదే అండి. డైరెక్ట్గా అమ్మవారిని ఎప్పుడూ మాత్రం కళ్ళల్లో కళ్ళు పెట్టి ఎప్పుడూ కూడా చూడకూడదట అని అంటూ ఉండేవారు అందరూ మా అమ్మగారు వాళ్ళను. అది నిజమేనండి. కింద నుంచి రూపం చూసుకుంటూ వెళ్ళాలి అమ్మవారిని అలాగా. అయితే అయిపోయింది. కొంచెం ప్లీజ్ ఒకటి విషయం చెప్తానండి. మనం ఎప్పుడైనా ఎక్కడికైనా దారిలో వెళ్ళేటప్పుడు కోతుల కోసం మనం నిత్యం వెళ్ళము, రోజు వెళ్ళము, అప్పుడప్పుడు వెళ్ళేటప్పుడైనా ఒక మాగిపోయిన అరటి పళ్ళైనా సరే ఎక్కడొక్కడ దొరుకుతాయి, ప్లీజ్ కొనిపెట్టుకెళ్ళండి.